చిలుకూరు బాలాజీ గుడి ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి కేసులో అరెస్టైన కొవ్వూరి వీరరాఘవరెడ్డి స్వగ్రామం కొప్పవరం. కొవ్వూరి వీరరాఘవరెడ్డి వృత్తిరీత్యా సంగీతం టీచర్. తండ్రి స్థానిక పొగాకు పరిశ్రమలో రిటైర్డ్ కార్మికుడు, తల్లి హౌస్ వైఫ్. పదిహేనేళ్ల వయసులో స్వగ్రామం వదిలి వేరే ప్రాంతానికి వెళ్లిన రాఘవరెడ్డి పోలీసులు, కోర్టులు ధర్మస్థాపన కోసం పనిచేయడం లేదని, రామరాజ్యం స్థాపన కోసం ప్రత్యేకంగా ఓ సంస్థ ఉండాలని భావించేవాడు. తాను ముక్కొంటి అవతారంగా ఊహించుకుని ఇరవై మందికి పైగా అనుచరులను కూడా నియమించుకున్నాడు. రెండు వేల ఇరవైలో ఫేస్బుక్, యూట్యూబ్లో రామరాజ్యం పేరుతో ఛానల్ను ఏర్పాటు చేసి ఫాలోవర్లను సంపాదించుకున్నాడు. రెండు వేల ఇరవై రెండులో కోసలేంద్ర ట్రస్ట్ పేరిట ఎన్జిఓను కూడా ఏర్పాటు చేశారు. ఎన్జిఓకు చైర్మన్గా తన భార్యను నియమించాడు వీరరాఘవరెడ్డి. ఓ బ్యాంకు ఖాతా ద్వారా విరాళాలు స్వీకరించేందుకు పేమెంట్ గేట్వేతో ఒప్పందం చేసుకున్నాడు. తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య ఆలయాల ప్రధాన పూజారులను కలిసి తన సిద్ధాంతానికి మద్దతు ఇవ్వాలని కోరేవాడు వీరరాఘవరెడ్డి. అందులో భాగంగానే పది నెలల క్రితమే రంగరాజన్తో చిలుకూరులో రాఘవరెడ్డి సమావేశమయ్యారు.
రామదండు ఏర్పాటుకు మద్దతు ఇవ్వాలని రంగరాజన్ను కోరారు. అందుకు రంగరాజన్ స్పందించకపోవడంతో మనసులో పెట్టుకుని ఆయనపై తాజాగా దాడికి దిగాడు. తమ సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వారిని అంతమొందించాలని వీరరాఘవరెడ్డి తన అనుచరులతో ప్రతిజ్ఞ చేయించినట్లు మొయినాబాద్ పోలీసుల దర్యాప్తులో తేలింది. కాగా వీరరాఘవరెడ్డిపై అబిడ్స్, బంజారాహిల్స్, గోల్కొండ పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అర్చకులు రంగరాజన్పై దాడి వ్యవహారంలో రోజుకో విషయం వెలుగులోకి వస్తుంది. ఈ దాడికి పాల్పడిన రామరాజ్యం ఆర్మీ గురించి తాజాగా సంచలన విషయాలు తెలిసాయి. దాడికి పాల్పడిన వారిని పోలీసులు అరెస్టు చేసి వివరాలు సేకరిస్తున్నారు. కోసలేంద్ర ట్రస్ట్ పేరుతో రామరాజ్యం ఆర్మీని ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మొదటి స్లాట్లో ఐదు వేల మందిని నియమించుకోవాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. రామరాజ్యం ఆర్మీకి తెలుగు రాష్ట్రాల నుంచి ఒక లక్ష ఇరవై వేల ఐదు వందల తొంభై తొమ్మిది విరాళాలు అందాయి. ఇరవై నుంచి యాభై సంవత్సరాల లోపు వారికి మాత్రమే రామరాజ్యం ఆర్మీలో అవకాశం ఇస్తున్నారు. ప్రతి నెల ఇరవై వేల రూపాయల జీతంతో పాటు వసతి సదుపాయం కల్పిస్తామని హామీ ఇస్తున్నారు. గతేడాది సెప్టెంబర్ ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రిజిస్ట్రేషన్లు చేయించింది రామరాజ్యం ఆర్మీ. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి కేసులో వీరరాఘవరెడ్డి సహా కొందరిని అరెస్టు చేశారు. మరికొందరి కోసం గాలిస్తున్నారు. ఈ నెల ఏడున రంగరాజన్పై దాడి జరిగింది. ఎనిమిదవ తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశారు రంగరాజన్. కేసు నమోదు చేసి వీరరాఘవరెడ్డిని వెంటనే అరెస్టు చేశామని డీసీపీ శ్రీనివాస్ వెల్లడించారు.
అర్చకులు రంగరాజన్పై దాడిని బీజేపీ ఎంపీ డీకే అరుణ ఖండించారు. రంగరాజన్ను ఫోన్లో పరామర్శించి ఘటనపై ఆరా తీశారు. ఇలాంటి దాడులను సహించేది లేదన్నారు. రంగరాజన్పై దాడి ఘటనలో సమగ్ర విచారణ జరిపించాలి. బాధ్యుడైన రాఘవరెడ్డిపై చర్యలు తీసుకోవాలి. ఆధ్యాత్మికతతో సమాజాన్ని భక్తి మార్గంలో నడిపించే అర్చకులపై దాడి సరికాదు అని గత కొన్నేళ్లుగా రంగరాజన్ కుటుంబం చేస్తున్న సేవ అనిర్వచనీయమన్నారు. ఇలాంటి వారిపై దాడులు అందరూ ఖండించాల్సిందే. రామరాజ్య స్థాపన ముసుగులో రామసేన పేరిట ఇలాంటి చర్యలు సరికావు అని డీకే అరుణ స్పష్టం చేశారు. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి దురదృష్టకరమని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈ దాడి ఒక వ్యక్తిపై చేసినట్లుగా కాకుండా ధర్మ పరిరక్షణపై దాడిగా భావించాలి అన్నారు. రామరాజ్యం అనే సంస్థ సభ్యులమని చెప్పి మూక దాడి చేయడం వెనక ఉన్న కారణాలు ఏమిటో పోలీసులు నిగ్గు తేల్చాలి అని, దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కేఏ పాల్ డిమాండ్ చేశారు. రాముడి పేరుతో రంగరాజన్పై రామరాజ్యం సైనికులు దాడి చేయడం దారుణమని, నిందితులపై నాన్ బెయిలబుల్ వారెంట్స్ జారీ చేసి జైల్లో పెట్టాలి అని, సరైన చర్యలు తీసుకుంటేనే ఇలాంటి దాడులు తగ్గుతాయి అని, లేదంటే సర్వనాశనమే అని కేఏ పాల్ హెచ్చరించారు. ఇప్పుడు మరో కొత్త కోణం తెరపైకి వచ్చింది. గతంలో వీరరాఘవరెడ్డి చిన్నజీయర్ స్వామిపై కూడా విమర్శలు గుప్పించిన వీడియో వైరల్ అవుతుంది. గోత్రాలను సంకరం చేయడానికి మీరెవరు అంటూ ఆయన విమర్శలు చేశారు. తెలంగాణలో ఏర్పాటు చేసిన అతిపెద్ద రామానుజ విగ్రహం వ్యవహారంలో చిన్నజీయర్ గోత్రాలను కలిపేస్తున్నారని, భవిష్యత్తులో దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందని వీరరాఘవరెడ్డి పేర్కొన్నారు. తన దగ్గరకు వచ్చే వారిని రామానుజ గోత్రికులుగా చిన్నజీయర్ పిలుస్తారని, దానివల్ల గోత్రాలన్నీ మారిపోతున్నాయని రాఘవరెడ్డి వీడియో చేశారు. మహిపాల గోత్రానికి చెందిన తాము వివాహాలు చేసుకోవడానికి కొన్ని గోత్రాలు ఉన్నాయని, అలాంటిది చిన్నజీయర్ గోత్రాలన్నీ కలిపేస్తే ఎలా అనేది రాఘవరెడ్డి వాదన. వీర రాఘవరెడ్డి రెండు తెలుగు రాష్ట్రాలలో మొత్తం ఉన్న ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాల నుంచి కనీసం ఒక్కో భక్తుడైనా వచ్చి రామరాజ్యం ఏర్పాటు చేయాలి అనే ప్రచారం చేస్తున్నారు. దీనికి సంబంధించి యూట్యూబ్లో అనేక వీడియోలు కూడా అప్లోడ్ చేశారు. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఇది ఆలయ భూములపై హక్కులను సంపాదించేందుకు, ఆలయాలపై, దేవాలయ దేవాలయాలపై ఆధిపత్యం కోసం తీసుకున్న వ్యూహం కావచ్చని అంటున్నారు. రామరాజ్యం సాధించాలంటే మార్గం హింస కాదు, సామరస్యమే అసలు మార్గం అని స్పష్టం చేశారు. హింసతో, వివాదాలతో ఏ రామరాజ్యమూ సాధ్యం కాదని ఆయన పేర్కొన్నారు. చిలుకూరు బాలాజీ ఆలయ అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడి ఘటన హిందూ భక్తులు ఆగ్రహాన్ని రేపింది. సామాజిక మాధ్యమాల్లో ఆయనకు పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. దాడులు హిందూ ధర్మ లక్షణం కాదు అంటూ భక్తులు వీర రాఘవరెడ్డి చర్యను ఖండిస్తున్నారు.
పూర్తి విచారణ అనంతరం రానున్న రోజుల్లో మరిన్ని సంచలనాత్మక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. హిందూ ఆలయాల భూములు, హిందూ సంస్థల పాలనపై కొనసాగుతున్న ఈ వివాదం మరింత ముదిరే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.